Khairatabad నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఐమాక్స్ పక్కకైతే ఇక్కడ ఉన్న ప్లేస్ లో అయితే ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. అయితే చాలా మంది మహిళలు వచ్చి అయితే ఇక్కడ ముగ్గులు వేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ మహిళా నేత జ్యోతి గారు ఉన్నారు. సో ఈమె జడ్జిగా వ్యవహరిస్తున్నారు ముగ్గుల పోటీకి. సో ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది మహిళల నుంచి వెళ్ళినా తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎట్లుంది మేడం రెస్పాన్స్?
నమస్తే.
బాగానే కనిపిస్తుంది చాలా.
చాలా చాలా బాగా. అంటే ఇంకా ఇక్కడ ప్లేస్ చాలక అయింది. ఆళ్ళే అందరూ ఒకళ్ళకి ముగ్గురు అలా కలిపి మేమేసుకుంటాము అనేసేసి వాళ్ళు చాలా ఉత్సాహంగా పొద్దున్న ఏడింటి కాడి నుంచే స్టార్ట్ అయ్యారు. ఈ ప్రోగ్రామ్ నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయింది. చాలా బాగా ఉత్సాహంగా, ఆనందంగా చేస్తున్నారు.
సో ఎంత ప్రైజ్లు, ఎంత ఫస్ట్ ప్రైజ్ ఎంత ఉంది, సెకండ్ ప్రైజ్ ఎంత?
మా ఎమ్మెల్యే గారు దానం నాగేందర్ గారు ఫస్ట్ ప్రైజు యాభై ఒక్క వెయ్యి అన్నారు. Second prize, third prize, fourth prize అన్నారు. ఇంకొక ఏడుగురికి అంటే ఇంకా బాగుండి కొంచెము అటు ఇటు అయిన వాటికి ఏడుగురికి ఫైవ్ ఫైవ్ థౌజండ్ కంటెస్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక ప్రైజు, మెమోంటోస్ అవి ఇచ్చే ఇవ్వడానికి. అంటే ఆడపిల్లల్ని, మా ఇంటి ఆడపడుచుల్ని ఏ విధంగా కూడా ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆయన ఏం చెప్పారంటే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా బాగా వేసిన వాళ్ళకైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉంటాయి. అట్లాగే తర్వాత ఏడుగురు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వేసి ఉంటారో కొంచెం అటు ఇటుగా అయిన వాళ్ళకు కూడా అది మనము చేద్దామనేసి చెప్తున్నారు.
సో జడ్జిగా వ్యవహరిస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది ముగ్గులు చూస్తే?
చాలా ఆనందంగా ఉంది. అంటే మనము మన పల్లెలకెళ్ళి మనము ఇది చేసేది పల్లె వాతావరణమే ఇక్కడికి వచ్చేసిందని పొద్దున్న ఏడు, ఏడున్నర నుంచి స్టార్ట్ అయిపోయింది ఇది. ఆ పల్లె వాతావరణం ఇలా కనబడి కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే అందరూ కూడా అంతే ఉత్సాహంగా వచ్చి వేయడం అనేది చాలా ఆనందంగా ఉంది.
Okay, thank you madam.
Okay.
చూసారు కదా, ఖైరతాబాద్ నియోజకవర్గంలో అయితే ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి యాభై ఒక్క వేలు అని చెప్తున్నారు. సో చాలా మంది మహిళలు అయితే ఇక్కడికి వచ్చి ముగ్గులు వేస్తున్నారు. దాదాపు ముగ్గులకి టూ అవర్స్ అయితే టైం ఇస్తున్నారు. సో చాలా మంది మహిళలు అయితే ఉత్సాహంగా వచ్చి ముగ్గులు అయితే వేస్తున్నారు. కెమెరామెన్ రాజన్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.